Welcome to S V N news. పేరం గ్రూప్ ముప్పై వార్షికోత్సవం సందర్భంగా మన విశాఖపట్నంలో ఐకానిక్ వెంచర్లతో పాటు భోగాపురం, విజయనగరం, శ్రీకాకుళం హైవేలకు దగ్గరగా కొత్త మెగా వెంచర్స్ను త్వరలో ప్రారంభించనున్నామని ఎస్వీఎన్ మీడియా ద్వారా తెలియజేశారు.
Company taluka marketing and heads and sales. ఇప్పుడు పేరం గ్రూప్ ముప్పై సంవత్సరాలు పురస్కరించుకున్న సందర్భంగా మళ్ళీ సరికొత్తగా సరికొత్త వెంచర్స్ తోటి భోగాపురం, శ్రీకాకుళం అండ్ విజయనగరం జిల్లాల్లో హైవే కానుకొని వెంచర్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ దీన్ని పురస్కరించుకుని ఆల్రెడీ ఉన్న బ్రాంచెస్తో పాటు ఎగ్జిస్టింగ్ బ్రాంచ్గా ఈ ఆర్టీ బ్రాంచ్ అనేది రామా టాకీస్ ఎదురుగా శ్రీనగర్లో, విశాఖపట్నం దగ్గరలో మనం పెట్టడం జరుగుతుంది. సో మా కస్టమర్ దేవుళ్ళకి, మార్కెటింగ్ మిత్రులకి మరియు శ్రేయభిలాషులు అందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. అందరూ కూడా పూర్వ పూర్వ విభ పునర్విభజన లాగా వేరైన తర్వాత మళ్ళీ ఆంధ్ర సరికొత్తగా ముందుకెళ్తుంది కాబట్టి, అందులో విశాఖపట్నం అనేది బిగ్గెస్ట్ ఏరియాగా తయారవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మార్కెటింగ్ చేసుకోవడానికి కానీ కావాల్సిన సౌకర్యాలను అన్నింటినీ అందజేసే విధంగా అన్ని పూర్తి సౌకర్యాలతో కార్పొరేట్ ఆఫీస్ ఓపెన్ చేశాం. సో మార్కెటింగ్ మిత్రులందరికీ, కస్టమర్లకు పేరం గ్రూప్ చైర్మన్ గారి తరపున, శ్రీ హరిబాబు గారి తరపున మీ అందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Thank you very much.
Okay.